T V triple nine news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ రూరల్ మలుగురు గ్రామంలో రెండు రోజుల క్రితం జయమ్మ అనే మహిళను హత్య చేసి పదమూడు మేకల్ని అపహరించిన ఈదుల బాల హిందూపూర్ రూరల్ పోలీస్ స్టేషన్లో సీఐలు ఆంజనేయులు, అబ్దుల్ కరీం, చిలమత్తూరు ఎస్ఐ మునీర్ అహ్మద్ తో కలిసి పెనుకొండ హిందూపురం డీఎస్పీలు ఆల శ్రీనివాసులు, కేవీ మహేష్లు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి హత్యకు గల కారణాలు వెల్లడించారు. ఈ సందర్భంగా పెనుగొండ డీఎస్పీ ఆల శ్రీనివాసులు మాట్లాడారు. మలుగురు గ్రామానికి చెందిన జయమ్మ అనే మహిళ మేకల నిందితుడు హరి గొర్రెల వ్యాపారం, గుంటూరు సెల్ఫ్ అని చేస్తున్నాడని, అయితే అది చాలక డబ్బులు బాగా సంపాదించాలని దుర్బుద్ధితో ఒంటరిగా గొర్రెలు మేకల కాపర్లను టార్గెట్ ఎంచుకోవడం జరిగిందన్నారు. ముందుగా జయమ్మను పరిచయం చేసుకుని ఇలాంటి దుర్ఘటనకు పాల్పడ్డట్టు తెలిపారు. అరెస్ట్ అయిన నిందితుడిని రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు డీఎస్పీ.
పంతొమ్మిదో తారీఖు నైట్ నుంచి మలుగురు గ్రామానికి చెందిన జయమ్మ అని యాభై నాలుగు సంవత్సరాల ఒక యువతి, అంటే పెద్ద ఆమె వయసులో, ఆమె కనపడలేదని చెప్పేసి రాత్రి సమాచారం వచ్చిన వెంటనే సిఐ గారు, ఆమె కొడుకు అందరూ కూడా సెర్చ్ చేయడం జరిగింది నైట్ వర్షంలో కూడా. కానీ నైట్ మనకు జాడ దొరకలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆ సెర్చ్ కంటిన్యూ చేయడంతో మార్నింగ్ ఆ మణుగూరు గ్రామ శివార్లలో ఓపెన్ ఫీల్డ్స్లో ఆమె శవమై కనిపించింది. అదే అంతేవిధ కాకుండా ఆమె గొంతుకు ఒక పెద్ద కర్చీఫ్తో మూడు ముళ్ళు వేసి ఊపిరాడకుండా చేసి చంపివేసినట్టు మనకు ప్రాథమికంగా దర్యాప్తులో వెల్లడైంది. ఇమ్మీడియట్గా సిఐ గారు ఆంజనేయులు గారు వాళ్ళ టీము, ఎస్పీ గారు ఈ కేసును సీరియస్గా తీసుకొని ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. మా మా నా పర్యవేక్షణలో, తర్వాత సిఐ గారు ఒక టీం లీడర్గా, ఎస్ఐ చిలమత్తు కావచ్చు, అక్కడ కొంతమంది ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాలు కావచ్చు, దాంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా మేము కంబాలప్ప గారి హరి, ఈదుల బల్లాపురం, సోమందేపల్లి మండలం, ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇతను ఈ గుంటూరు శిల్పులు తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తాడు. ఇతను కొద్దిగా అప్పులు ఉన్నాయి, తర్వాత డబ్బు అక్రమంగా త్వరగా సంపాదించిన దురాశ కూడా ఉంది. ఆ రెండు మైండ్లో పెట్టుకొని ఇతను పత్తికుంటపల్లికి అత్తగారింటికి వెళ్తాడనమాట. సేమ్ ఈ మణుగూరు పైనే వెళ్ళేటప్పుడు ఈ ఈమె ఒంటరిగా వచ్చే చూశాడు, ఈ మేకలు తోలుకొని వచ్చే చూశాడు. అది చూస్తూనే ఇతనికి దుర్బుద్ధి పుట్టింది. ఈమెను ఒంటరిగా ఉంది కాబట్టి మనం ఏమైనా చేసి మేకలు తీసుకెళ్ళి అమ్ముకుంటే దాదాపు లక్షన్నర రూపాయలు వస్తాయని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది, దురాలోచన. దాంట్లో భాగంగానే ఆమెతో పరిచయం పెంచుకున్నాడు ఒక టెన్ డేస్ బ్యాక్. నేను ఇట్లా మా అత్తగారింటికి పోతున్నానవా, బాగున్నావా అని చెప్పేసి ఆమె ఇచ్చిన మంచినీళ్ళు తాగేవాడు, ఆమె బాగా అన్ని యోగక్షేమాలు అడిగి నటించాడు అనమాట టెన్ డేస్ బ్యాక్. తర్వాత పంతొమ్మిదో తారీఖు అనుకున్న పథకం ప్రకారం వచ్చాడు. ఆమె ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వెయిట్ చేసి మళ్ళీ ఆమె మాటల్లో దింపి ఆమె ఇచ్చిన మంచినీళ్ళు తాగాడు, ఆమె ఇచ్చిన లైట్ ఫుడ్ కూడా పెట్టాడు. అది తినేసిన తర్వాత ఆమె లేసే మూమెంట్లో మేకలు వెళ్ళిపోతుంటే లేసే మూమెంట్లో ఆమె గొంతుకు ఆ కర్చీఫ్తో వెనక నుంచి వేసి కూడా నిర్ధారించడంతో ఇతన్ని ఈరోజు సిఐ గారు వాళ్ళ సిబ్బందితో సహా ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. సిక్స్ థర్టీకి అరెస్ట్ చేసి పదమూడు మేకలు స్వాధీనం చేసుకున్నాం. అంతేకాకుండా అతను రెక్కీకి తర్వాత అటెంప్ట్ ఈదుల బల్లాపురం షిఫ్ట్ చేశారు కాబట్టి ఆ బొలెరోని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిన ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే చేయించడం జరిగింది కేసు.